Hi friends, I'm Leela Mohan పేజ్కి తొందర welcome. ఈ రోజు అయితే డే నైన్టీ వన్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసాను చెప్తాను. సో మార్నింగ్ లేవగానే ఒక టీ అయితే తీసుకున్నాను అనమాట. టీ తీసుకొని బండి తీసి మన ఫామ్ రోడ్ లో అలాగే వెళ్ళి ఫామ్ దగ్గర బండి పెట్టేసి నాలుగు రౌండ్లు ఫామ్ రోడ్ లోనే వాకింగ్ చేశా. సో మన ఫేస్ అయితే ఈ విధంగా ఉందండి. సింగిల్ మీల్ డే కాన్సెప్ట్ లోనైతే వెళ్తున్నాం కదా. ఈ రోజు నుంచి డైట్ చేంజ్ చేశాను అనమాట. ఆ చేంజ్ అయిన డైట్ అయితే తెలియాలంటే వీడియో మొత్తం చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. చాలా మంది చూస్తున్నారు కానీ వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. లైక్ బటన్ ఒకసారి నొక్కండి. సో వాకింగ్ అయిపోయిన తర్వాత మన ఫామ్ కి అయితే అగైన్ వచ్చేసిన తర్వాత ఇక్కడ బెంచ్ అయితే వేయించాను కదండి. ఈ బెంచ్ మీద పడుకొని అబ్డామన్ స్టమక్ ఎక్సర్సైజ్ అయితే చేశానండి. ఇంకా ఆ తర్వాత అయితే మన ఫేవరెట్ ఎక్సర్సైజ్ అయితే చేశానండి. అదేనండి స్కిప్పింగ్. స్కిప్పింగ్ అయితే ఈ రోజు ఒక హండ్రెడ్ అయితే చేశాను అనమాట. ఈ వర్కౌట్స్ కంప్లీట్ చేసుకుని అలాగే ఇంటికి అయితే బయలుదేరానండి బండి మీద. సో ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే హాట్ వాటర్ తీసుకున్నానండి. ఫస్ట్ హాట్ వాటర్ తీసుకున్న తర్వాత కాసేపు ఆగి టూ బాయిల్డ్ ఎగ్స్, ఐదు ఆల్మండ్ అయితే తీసుకున్నాను. దాని తర్వాత కొన్ని పల్లీలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ పల్లీలు ఆల్మండ్ రాత్రి నానబెట్టినవి. ఇక రెడీ అయిపోయిన తర్వాత వైజాగ్ అయితే బయలుదేరుతున్నాను ఫ్యామిలీతో. ఈ రోజు మా మనవడికి నేమ్ సెరమనీ. ఇదేటన్నా నీకు మనవడు ఉన్నాడని అనుకుంటే సో మా అక్కల అబ్బాయికి కొడుకు పుట్టాడు అనమాట. సో నేమ్ సెరమనీకి సెరమనీకి అయితే వెళ్తున్నాం. చిన్న గిఫ్ట్ అయితే తీసుకున్నాము మా ఊరు పెద్ద తవటయ్య జ్యువెలర్స్ లో. ఇక జంక్షన్ నుంచి జలుమూరు అయితే వెళ్తున్నాం అండి. జలుమూరు ఎందుకు వెళ్తున్నాం అంటే ఎన్ఆర్ కార్బన్ ప్రొడక్ట్స్ అయితే పోస్ట్ ఆఫీస్ లో పోస్ట్ చేయడానికి. ఆ పోస్ట్ ఆఫీస్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా అమ్మ నాన్న కూడా కార్ ఎక్కించేసుకొని ఫ్యూల్ స్టేషన్కి వచ్చి ఫ్యూల్ ఫిల్ చేయించే ముందు ఎన్ఆర్ ఫ్యూయల్స్ ఎవరైతే వేసానో సో వేసేసిన తర్వాత ఫ్యూల్ అయితే ఫిల్ చేయించాను అనమాట డీజిల్. ఇంకా మా ఊరు ఫ్యూల్ స్టేషన్ దగ్గర స్టార్ట్ అయిపోయి వైజాగ్ అయితే వెళ్తున్నాం అండి. వైజాగ్ ఆ సందుల్లో తిరుక్కుంటా కళ్యాణ మండపం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో నేమ్ సెరమనీ చాలా గ్రాండ్ గా అయితే చేయడం జరిగింది. ఈడనండి మాలుడు మా కొడుకు. సో లంచ్ లోకి అయితే ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్స్ అన్ని చికెన్, ఫిష్, వెజ్, పులిహోర, బిర్యానీ, బూరి, స్వీటు, పాను అన్ని కూడా పెట్టడం జరిగింది. సో వాటన్నిటిని కంప్లీట్ చేస్తాను అనమాట. ఇక భోజనం చేసిన తర్వాత ఫ్యామిలీ అందరం కలిపి ముచ్చట్లాడుకుని కొన్ని ఫోటోస్ అయితే దిగడం జరిగింది. అలాగైతే బీచ్ రోడ్ లో బయలుదేరి అగైన్ రిటర్న్ బ్యాక్ ఇంటికి అయితే వచ్చాను. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ పపాయ అయితే తీసుకున్నానండి. యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ అయితే చూస్తాను అనమాట, ఆటోమొబైల్ కంటెంట్. ఆ తర్వాత వస్తూ వస్తూ జంక్షన్ లోనే ఫ్రెష్ గా ఉన్నటువంటి చేపలు అయితే కొనడం జరిగింది. మా ఆవిడ అయితే చేపలు ఎగురు వండింది అనమాట. నైట్ అయితే మరి రైస్ తీసుకోవట్లేదు నేను. సో చేపలు ఎగురైతే సూపర్ గా ఉంది. చేపలు తిన్న ఫినిష్ అయిన తర్వాత పడుకునే గంట ముందు కొంచెం మిల్క్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మన డే నైన్టీ వన్ అయితే ఎండ్ చేశాను అనమాట. ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. Thank you.